ఎంఎస్ రాజు గారు మడకశిర.
ధన్యవాదాలు అధ్యక్ష. గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే అవకాశం కల్పించిన గౌరవ స్పీకర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన రాష్ట్రం గత 5 ఏళ్లలో 25 సంవత్సరాలు వెనకబడిపోయిందని చెప్పేసి గవర్నర్ గారు మాట్లాడిన మాటలు 100కి 100% ఏకీభవిస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా అనేక ఆటుపోట్ల మధ్య రాష్ట్ర బ్రాండ్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టేందుకు కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్ని గవర్నర్ గారు రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, గడిచిన 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో దళితులు, బడుగు బలహీన వర్గాలు వారిపైన దాడులు, హత్యలు, అత్యాచారాలతో రాష్ట్రం భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుత ప్రభుత్వం ఆ వర్గాలకు రక్షణగా సంక్షేమం, అభివృద్ధి, రక్షణ కల్పిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకెళ్తున్నటువంటి నిర్ణయాల్ని గవర్నర్ గారు తెలియజెప్పినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో గౌరవ ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణని చేస్తాం, అధికారంలోకి వస్తాని చేస్తామని చెప్పి మాట ఇచ్చిన విధంగానే ఏకసభ్య కమిషన్ వేసి ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పర్యటించి త్వరలో నివేదికని ప్రభుత్వానికి సమర్పిస్తాదని గవర్నర్ గారు చెప్పినందుకు, అదేవిధంగా ఇచ్చిన మాట కట్టుబడి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణ చేయబోతున్నందుకు రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడినటువంటి దళితుల్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేకి ఎస్సీ వర్గీకరణ ఉపయోగపడుతుందని దాన్ని చేస్తున్నటువంటి చంద్రబాబు గారికి ఆ వర్గాల నుంచి వచ్చిన వ్యక్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తానని అధ్యక్ష. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో దళిత సంక్షేమం, గిరిజన సంక్షేమం, బడుగు బలహీన వర్గాల సంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రణాళికల్ని గవర్నర్ గారు స్పష్టంగా ఆంధ్ర ప్రజలకి తెలియజెప్పడం జరిగింది. అయితే ఈ ప్రయత్నాన్ని